కాంగ్రెస్ పార్టీ చరిత్రలో చేసిన అవినీతిని ప్రోత్సహించి చరిత్రను వర్గీకరించి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు భారత ప్రజలు రెండు వేల పద్నాలుగులో సరైన సమాధానమిచ్చారని బీజేపీ స్టోన్ హౌస్పేట మండల అధ్యక్షుడు కోసూరు వెంకట సుధీర్ తెలిపారు. నెల్లూరులోని ఓ కళాశాలలో బీజేపీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీజేపీ నాయకులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నాటి ఎమర్జెన్సీ ఘటనలను వివరించారు. దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీన ప్రజాస్వామ్యాన్ని రద్దు చేసి ఎమర్జెన్సీ ప్రకటించిన రోజు అని వెంకట సుధీర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నరసింహానాయుడు, బీజేపీ జిల్లా న్యాయవాద cell convener Peteti Bhaskar, B J P Kisan Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి వి హర్షవర్ధన్, బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా సెక్రటరీ సాయి శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ చీకటి అధ్యాయాన్ని, ఆ రోజు జరిగిన అరా అరాచకాల్ని ప్రజలకు తెలియజేసి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ వ్యవహరించిన తీరు, భవిష్యత్తులో అలాంటి పరిస్థితి ఈ దేశానికి ఏర్పడితే ప్రజలు ఏ విధంగా స్పందించాలనే దాని మీద జాతిని జాగృతం చేయడం కోసం ప్రత్యేకంగా వివేకానంద డిగ్రీ కళాశాల తడికిల బజార్ సెంటర్లో ఈ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెమినారు ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు. శ్రీమతి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీ చీకటి రాత్రి, మనందరం కూడా మర్చిపోలేని రోజు, ఈ దేశానికి ఎమర్జెన్సీ విధించి ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల నాయకుల్ని అరెస్ట్ చేసి పత్రికా స్వతంత్రాన్ని కాలరాసి, పౌర హక్కులన్నింటినీ కూడా కాలరాసి, తను దౌర్జన్యం ద్వారా, అధికార యంత్రాంగం ద్వారా, పోలీస్ వ్యవస్థ ద్వారా తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి చేసిన ప్రయత్నమే ఈ ఎమర్జెన్సీ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో శ్రీమతి ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీ నుంచి ఎన్నికైతే ఆ ఎన్నిక చెల్లదని కోర్టుకెళ్తే కోర్టు తీర్పు, అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. తను ఎన్నిక చెల్లదని తీర్పును కానీ అనుసరిస్తే తను అధికారం కోల్పోవాల్సి వస్తుంది, తను పార్లమెంట్ సభ్యత్వం రద్దయి తను ప్రధానమంత్రిగా రాజీనామా చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రధానమంత్రిగా రాజీనామా చేయడం ఇష్టం లేక అధికార దాహంతో శ్రీమతి ఇందిరాగాంధీ ఎవరికీ చెప్పకుండా ఒక చిత్తు కాగితం మీద ఈ దేశంలో ఎమర్జెన్సీ ప్రవేశపెడుతున్నట్టు రాష్ట్రపతి దగ్గరికి తనే స్వయంగా వెళ్ళి ఆ చిత్తు కాగితం మీద రాష్ట్రపతి చేత సంతకం పెట్టించి రాష్ట్రపతి చేత ఈ దేశానికి ఎమర్జెన్సీ విధింపజేసింది శ్రీమతి ఇందిరాగాంధీ. కనీసం క్యాబినెట్కి కూడా చెప్పలేదు, ఎవరి సలహాలు సూచనలు కూడా లెక్క చేయలేదు, ఎవరిని పట్టించుకోలేదు. తనకు ఒకటే లక్ష్యం, తను అధికారంలో ఉండాలా, శాశ్వతంగా తనే ఈ దేశానికి ప్రధానమంత్రి ఉండాలా. ఇండియా అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటేనే ఇండియాగా మార్చేసే ప్రయత్నం శ్రీమతి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ద్వారా చేసింది.
ఆ రోజు అనేక మంది రాజకీయ నాయకుల్ని, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు, మధు దండవతే గారు, ఎల్కే అద్వానీ, లాల్ కృష్ణ అద్వానీ గారు, మొరార్జీ దేశాయ్ గారు, చంద్రశేఖర్ గారు, ఇట్లా జార్జి ఫెర్నాండస్ గారు చెప్పుకుంటా పోతే అనేక వందల మంది జాతీయ నాయకులు, వేల మంది రాష్ట్ర నాయకులు, గ్రామస్థాయి నాయకత్వాన్ని కూడా తనకు ప్రతిపక్షంలో ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా అరెస్ట్ చేసింది. అయితే ఈ దేశంలో ఆ రోజు ఎమర్జెన్సీ విధించే సమయానికే గుజరాత్ రాష్ట్రంలో జనతా ఫ్రంట్ పేరుతో ఆ రోజు గుజరాత్లో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ప్రభుత్వం ఏర్పడింది. అప్పటికే బీహార్లో జయప్రకాష్ నారాయణ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నాడు. సో నవ సంఘర్షణ సమితి పేరుతో ఎమర్జెన్సీ విధించగా విధించే ముందు రోజు ఢిల్లీలో ఒక బహిరంగ సభ పెట్టారు. ఆ బహిరంగ సభకు మొరార్జీ దేశాయ్ అధ్యక్షత వహిస్తూ నానాజీ దేశ్ముఖ్ ప్రధాన కార్యదర్శిగా జయప్రకాష్ నారాయణ వెనకుండి లోక్ సంఘర్షణ సమితిని ఏర్పాటు చేసి ఈ ఇందిరాగాంధీ చేస్తున్న చర్యలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమ నిర్మాణాన్ని చేశారు. ఢిల్లీలో పెద్ద ఎత్తున సభ సక్సెస్ అయింది. కాబట్టి శ్రీమతి ఇందిరాగాంధీ ఇవన్నీ చూసి భయపడి ఎమర్జెన్సీని విధించింది. ఆ ఎమర్జెన్సీని తీసేయడం కోసం దేశంలో లక్షలాది మంది ఉద్యమాలు చేసి అరెస్ట్ అవ్వడం మనందరం కూడా చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లక్ష మంది కార్యకర్తలు జైల్లో అరెస్ట్ అయినా కానీ తమ మిగిలిన కార్యకర్తలందరూ కూడా చీకట్లోకి వెళ్ళి మారు వేషాలతో గ్రామాల్లో పర్యటిస్తూ, అడవులు గుండా పర్యటిస్తూ, ప్రజల్ని జాగృతం చేస్తూ సొంత పత్రికలను ఏర్పాటు చేసుకొని వాళ్లే ఆ పత్రికలన్నింటినీ కూడా ఇంటింటికి పంచుతూ ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయడంలో కీలక పాత్ర పోషించారు. దాంట్లో విద్యార్థి పరిషత్ కూడా క్రియాశీలక పాత్ర పోషించింది. ఆ రోజు దేశంలో ఉండే మిగతా అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసిన ఈ ప్రజా ఉద్యమంలో తిరిగి శ్రీమతి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ఇరవై ఒక్క నెలల తర్వాత తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడి ఎన్నికలను ప్రకటించడం జరిగింది. ఆ ఎన్నికల్లో జైళ్లలో నుంచి ఉండి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా కలిసి జనతా ఫ్రంట్గా ఏర్పడి ఆ రోజు జనతాని అత్యధిక మెజార్టీతో ఈ దేశ ప్రజలు గెలిపించి ఆ ఎమర్జెన్సీని కాల రాయడం జరిగింది, ఎమర్జెన్సీని తొలగింపజేయడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో అలాంటి పరిస్థితులు ఎప్పుడైనా కానీ ఏర్పాటు ఏర్పడితే ఆ పరిస్థితులన్నింటినీ కూడా మనల్ని తట్టుకొని నిలబడి మనం ఆత్మస్థైర్యంతో వాటిలన్నింటినీ వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి జాతిని జాగృతం చేయడం కోసమే ఈ యాభై సంవత్సరాల ఎమర్జెన్సీ పూర్తయిన సందర్భంగా తిరిగి భారతదేశంలో ప్రత్యేకించి యువతకి ఎమర్జెన్సీని తెలియజేస్తూ వాళ్ళని ప్రజాస్వామ్యానికి విఘాతంగా ఏర్పడితే మనం ఏ విధంగా స్పందించాలనే దాంట్లో వాళ్ళని అందరినీ కూడా శిక్షణ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈ సదస్సులతో, బహిరంగ సభలతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తుంది. ఆ సందర్భంగానే ఈరోజు తడికల బజార్ సెంటర్లోని స్వామి వివేకానంద డిగ్రీ కళాశాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడడం జరిగింది. కాబట్టి ఎమర్జెన్సీ అధ్యాయం, చీకటి అధ్యాయాన్ని మనందరం కూడా భవిష్యత్తులో తలెత్తకుండా ఉండడం కోసం, అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఆ పరిస్థితులు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కోసం భవిష్యత్తులో కాంగ్రెస్ లేని దేశంగా ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలో లేకుండా కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేసే రాజకీయ శక్తులకు కూడా బుద్ధి చెప్పే విధంగా ప్రజల్ని మనం అవేర్నెస్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.